పద్నాలుగు వందల ఇరవై ఎనిమిది మంది విద్యా వాలంటీర్లు అవసరం, పాఠశాల విద్యాశాఖ ప్రతిపాదన. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు పదివేల మంది మిగులు ఉపాధ్యాయులు ఉండగా అదే సమయంలో ఐదు జిల్లాల్లో టీచర్ల కొరత ఉందని, ఆయా జిల్లాల్లో పద్నాలుగు వందల ఇరవై ఎనిమిది మంది విద్యా వాలంటీర్లు అవసరమని పాఠశాల విద్యాశాఖ ప్రభుత్వానికి ప్రతిపాదించింది. గద్వాల జిల్లాలో రెండు వందల నలభై నాలుగు మంది, నారాయణపేటలో మూడు వందల ఇరవై, వికారాబాద్లో నూట ఇరవై మూడు, మేడ్చల్లో ఐదు వందల ఇరవై, రంగారెడ్డి జిల్లాలో రెండు వందల ఇరవై ఒక మంది చొప్పున మొత్తం పద్నాలుగు వందల ఇరవై ఎనిమిది మంది విద్యా వాలంటీర్ల కొరత ఉందని అధికారులు తేల్చారు. ఇతర గ్రామీణ జిల్లాలతో పాటు ఏ ఏపీ నుంచి మేడ్చల్, రంగారెడ్డి జిల్లాలకు కుటుంబాల వలస పెరుగుతూ ఉండటంతో ఆయా జిల్లాలోని ప్రభుత్వ పాఠశాల విద్యార్థుల సంఖ్య పెరుగుతుంది. మిగిలిన మూడు జిల్లాల నుంచి ఇతర జిల్లాలకు డిప్యూటేషన్లు, స్పౌజ్ తదితర కేటగిరీల కింద బదిలీలు జరగడంతో టీచర్ల కొరత ఏర్పడింది. రెగ్యులర్ టీచర్లను నియమించడం ఎప్పటికిప్పుడు సాధ్యం కానందున తాత్కాలికంగా విద్యా వాలంటీర్ నియమించాలని పాఠశాల విద్యా సంచాలకులు నవీన్ నికోలస్ ప్రభుత్వానికి ప్రతిపాదించారు. ఒక్కో విద్యా వాలంటీర్లకు నెలకు పదిహేను వేల ఆరు వందల చొప్పున గౌరవ వేతనం చెల్లించాల్సి ఉంటుందని, మొత్తం పదమూడు పాయింట్ ముప్పై ఏడు కోట్లు అవసరమని అంచనా వేయడం అయితే జరిగింది. సో ఈ విధంగా తెలంగాణలో విద్యా వాలంటీర్లు అయితే తీయబోతూ ఉన్నారనమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.